నమస్తే, welcome to political bench. Visakha urban జిల్లాలో మూడు సీట్లు ఉన్నాయి. మిగిలిన వాటితో పోలిస్తే వీటి మీదనే ఇప్పుడు అందరి కళ్ళు ఉన్నాయి. ఇక్కడ ఎవరు గెలుస్తారన్నది పందాలు కూడా కడుతున్నారు. విశాఖ జిల్లాలో ఉన్న మొత్తం పదిహేను సీట్లు ఒక ఎత్తు, మిగిలిన సీట్లు మరో ఎత్తు అన్నట్లుగా ఈ జిల్లాలపైనే చర్చ పెద్ద ఎత్తున సాగుతోంది. ఈ మూడు సీట్లు హాట్ సీట్లు. అందులో ఒకటి టీడీపీకి కంచుకోట లాంటి భీమునిపట్నం, రెండవది విశాఖ ఉత్తరం అసెంబ్లీ సీటు, మూడవది గాజువాకలో సినీ నటుడు పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న సీటు. ఈ మూడింటిలో గెలుపు ఎవరిది అంటే ఇప్పుడే అంచనాకు ఎవరు రాని పరిస్థితి ఉంది. భీమిలి విషయానికి వస్తే ఇక్కడ ఇప్పటికీ ఎనిమిది సార్లు ఎన్నికలు జరిగితే ఆరు సార్లు టీడీపీ గెలిచింది. ఓడినప్పుడు టీడీపీ తక్కువ మెజార్టీతో సీటు కోల్పోయింది. గెలిచినప్పుడు మాత్రం భారీ మెజార్టీతో గెలిచింది. మరి ఈ సీటు ఇప్పుడు ఎవరి పరం అవుతుందన్నది చర్చగా ఉంది. ఇక్కడ నుంచి బలమైన అభ్యర్థిగా వైసీపీకి చెందిన అవంతి శ్రీనివాసరావు పోటీ చేస్తున్నారు. ఆయన అంగబలం, అర్ధబలం ముందు సరిసాటి ఎవరు అన్నది తేల్చుకోవడానికే టీడీపీకి పుణ్యకాలం గడిచిపోయింది. మొత్తానికి మాజీ ఎంపీ సబ్బం హరిని పోటీలోకి దింపింది. అయితే హరి ఎంతవరకు పోటీ అవుతారో చూడాలి. ఇక హరి కూడా పావులు బాగానే కదుపుతున్నారు. తన పాత పరిచయాలు తిరగదోడుతున్నారు. ఇక రెండవది విశాఖ ఉత్తరం సీట్. ఇక్కడ ఏకంగా మంత్రి గంటా శ్రీనివాసరావు పోటీ చేస్తున్నారు. ఈ సీటు ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ గత ఇరవై ఏళ్లుగా టీడీపీ గెలిచిందే లేదు. ఆ పార్టీ చివరి గెలుపు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో. ఉత్తరం అసెంబ్లీ సీటు పూర్వపు నియోజకవర్గమైన విశాఖ రెండుగా ఉన్నప్పుడు టీడీపీ అభ్యర్థిగా పిన్నిటి వరలక్ష్మి గెలిచారు. ఆ తరువాత రెండుసార్లు కాంగ్రెస్, ఒక మారు బీజేపీ ఇక్కడ విజయబావుట ఎగురవేశాయి. మరి ఇప్పుడు ఇక్కడ పసుపు జెండా ఎగురవేయాలని మంత్రి గంటా రెడీ అయిపోయారు. అయితే సీన్ మాత్రం వేరేగా ఉంది. సిట్టింగ్ బీజేపీ ఎమ్మెల్యే రాజు గారు కూడా ఐదేళ్లలో బాగానే పాతుకుపోయారు. ఇక వైసీపీ అభ్యర్థి కేకే రాజు కూడా చాప కింద నీరులా పనిచేసుకుంటూ పోతున్నారు. దాంతో మంత్రి గారు రాజకీయం ఎంతవరకు చెల్లుబాటు అవుతుందో చూడాలి. మూడవ సీటు గాజువాక. ఇక్కడ ఏకంగా జనసేనాని పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు. ఆయనకు బలం, బలగం, ఫ్యాన్స్ మాత్రమే. పైగా ఇక్కడ కాపులు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. ఆ ధైర్యంతోనే పవన్ ఇక్కడ పోటీకి దిగిపోయారు. అయితే పార్టీ నిర్మాణం లేకపోవడం జనసేనకు శాపంగా మారింది. అలాగే ఆయన్ని నాన్ లోకల్ అంటూ అప్పుడే టీడీపీ ప్రచారం మొదలెట్టేసింది. సిట్టింగ్ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ బలమైన నాయకుడు, యాదవ సామాజిక వర్గానికి చెందినవారు. ఆయన మరోమారు గెలవడానికి అన్ని రెడీ చేసి పెట్టుకున్నారు. ఇక్కడ వైసీపీ అభ్యర్థి తిప్పల నాగిరెడ్డి కూడా ఏమాత్రం తగ్గడం లేదు. ఆయన రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఇండిపెండెంట్ గా పోటీ చేస్తేనే ముప్పై రెండు వేల ఓట్లు వచ్చాయి. రెండు వేల పద్నాలుగులో వైసీపీ తరపున పోటీలో దిగితే డెబ్బై ఐదు వేల ఓట్లు వచ్చాయి. ఇప్పుడు లక్ష ఓట్లు తనకు రావడం ఖాయం, నెగ్గడం ఖాయమని ధీమాగా చెప్తున్నారు. మరి గాజువాకలో పవన్ గెలుస్తారా లేదా అన్నది ఇంట్రెస్టింగ్ పాయింట్ గా ఉంది.